Mahatma Jyotirao Phule గారి యొక్క వర్ధంతి సందర్భంగా విజయవాడలో పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న వారి యొక్క విగ్రహం దగ్గర ఏదైతే బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులైన నాగేశ్వరరావు గారు వారి మిత్రబృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి వారికి నివాళులు ఘనంగా అర్పించడం జరిగింది. మనందరూ కూడా తెలుసు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, ప్రతి ఈ దేశానికి చేసిన సేవ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వారి యొక్క సేవల్ని కొనియాడే విధంగా ఇప్పటి తరాలకు కూడా తెలిసే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే జ్యోతిరావు పూలే గారి యొక్క, మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాల్ని ఈ రాష్ట్రంలో దాన్ని నెరవేర్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని మేమందరం కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని మేము గర్వంగా కూడా చెప్పుకుంటుంటాం. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేసిన వ్యక్తి, అది అమలు చేయిస్తానని చెప్పి అమలు చేసిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చిన టైం ప్రకారం, క్యాలెండర్ ప్రకారం అన్ని పథకాలు కూడా అమలు చేసి ప్రజలకు అందించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మోసపూరితంగా సూపర్ 6 అని చెప్పని మహిళల్ని అనేక విధాలుగా మోసం చేసి, విద్యార్థుల్ని మోసం చేసింది, మహిళల్ని మోసం చేసింది, యువతని మోసం చేసింది. ప్రతి ఒక్కరిని కూడా ఆశ చూపెట్టి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పని పిల్లల్ని మోసం చేయడం, అదేవిధంగా అందరికీ కూడా చేయూత ఇస్తామని చెప్పని మీకు 18,000 ఇస్తాం, మీకు 50,000 ఇస్తాం, 40,000 ఇస్తాం అని చెప్పని చెప్పడం కానివ్వండి, అదేవిధంగా నిరుద్యోగ భృతి అని చెప్పని ప్రతి ఒక్కరికి కూడా మేము 3,000 రూపాయలు ఇస్తామని చెప్పడం కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళని మోసం చేసి ఈ రోజుకి 6 నెలలు అవుతున్నప్పటికీ కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వ హయాంలో అమ్మఒడి కార్యక్రమం ప్రతి నెల ప్రతి సంవత్సరం మేలో జరుగుతుంది. కానీ అది ఇటు కుటుంబానికి ఒకరికి ఇచ్చేవాళ్ళం, ఈయన కుటుంబంలో అందరికి ఇస్తా అని చెప్పని వాగ్దానం చేసి మోసం చేసి గెలిచారు. గెలిచిన తర్వాత కనీసం ఆ కుటుంబంలో ఒక్కరికి ఇచ్చే అమ్మఒడి కూడా ఎక్కొట్టేశారు. అదేవిధంగా రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారు 13,500 ఇచ్చి ఉండేవాళ్ళు, పని మోసం చేసి రైతులు మోసం చేశాడు. 20,000 కాదు కదా, కనీసం 13,500 కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఏ సంక్షేమ పథకాన్ని అమలు చేయకుండా కేవలం కబుర్లతో, మాటలతో కేవలం ఏదైతే వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని అణగతొక్కాలి, వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేయాలి, ఎప్పుడెప్పుడో కేసులు బయటికి తీసుకొచ్చి వాటిని ఈ అటెంప్ట్ మర్డర్ కేసులు అని చెప్పని ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టేస్తారు. ఇప్పుడు ఏదైనా సరే ప్రభుత్వం మీద వాళ్ళు చెప్పింది చేయలేదని నిర్దేశాలు కేసు పెట్టేస్తున్నారు. ఇంత దుర్మార్గంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో. ఇది చాలా బాధాకరం. ఎవరైనా ఒక ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజలకి మంచి చేయాలి, గత ప్రభుత్వం కంటే మేము మేలు చేయాలని చెప్పి ప్రయత్నం చేయాలి. కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం మేలు చేయకపోగా ప్రశ్నించిన ప్రతి వ్యక్తిని కూడా అరెస్టు చేయడం అనేది వీళ్ళకి ఆనవాయితీగా జరుగుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నేను ప్రశ్నించడానికి పార్టీ పెట్టా అని చెప్పని. ఆయన ప్రశ్నించడానికి మరి వేరే ప్రశ్నలకు సమాధానం చెప్పడం. ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి ఢిల్లీలో కూర్చొని చక్కెరలు తిరుగుతున్నాడు, ఢిల్లీలో కూర్చొని అక్కడక్కడ కలుస్తున్నాడు తప్ప ఈ రాష్ట్రానికి చేసింది ఏమని చెప్పండి. 5 నెలల్లో 6 నెలల్లో ఏం చేశారు చెప్పండి. ప్రతిరోజు కూడా చిన్నపిల్లల మీద అత్యాచారాలు, సుమారు 100కు పైబడి మహిళల్ని, చిన్నపిల్లలు లేదు పెద్దవాళ్ళు లేదు, అఘాయిత్యాలు, అత్యాచారాలు, చంపేయడాలు. ఈ రాష్ట్రానికి హోంమంత్రి కింద ఒక మహిళా హోంమంత్రి ఉన్నారు. కానీ ఆమె కూడా ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి ఇట ప్రతిపక్షాలను తిట్టడమే తప్ప ఆమె యొక్క శాఖ మీద ఏం పట్టుందండి ఆమెకి? ఇన్ని అత్యాచారాలు జరుగుతుంటే ఏం చేస్తారు, ఏం చర్యలు తీసుకోగలిగారు మీరు చెప్పండి.